ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యమర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమాతరం చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం సహస్రనామం వైభవాన్ని తెలుసుకోబోతున్నాం. లక్ష్మీ సహస్రం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవలోకవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవ బ్రహ్మేంద్రగంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. నామాకృతిక్రియహీనాం సమినాహన్మాత్రకైః రూపిణీం అనుగ్రహాయ లోకానాం రూపం నామ క్రియాం దధే త్రిపుర రహస్యం. 9వ అధ్యాయం 6-7లో సృష్టి ఆదిలో పరమేశ్వర నామరూప క్రియాలేక జ్ఞానమాత్రం ఉంది. లోకానుగ్రహం కొరకు ఆమె రూపమును నామమును క్రియను ధరించును. అదే అనేక అనేక రూపంతో వెలిసిన అనేక అనేక క్రియలు చేపట్టింది. అందుకే ఆమె ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణని కీర్తించబడుతున్నది. నానా రూపాణి నామాని కృతాని నిగమైః పురా దైవీ గీత. ఆ పరమేశ్వరుడు నానా రూపాలు నామములు పూర్వం ఎప్పుడో వేదముల చే చేయబడి నామ కుసుమల చే పూజించిన నరజన్మే జన్మ అని త్యాగరాజ స్వామి వారు ఉన్నారు. ఈ నామంలో ప్రతి అక్షరం వేదాక్షరమై ఈ ఒక్కొక్క అక్షరం మానవులకి మహాపాతక నాశం. వేదాక్షరాణి యావంతి పఠితాని ద్విజాతిభిః ఏకైకమక్షరం పుంస మహాపాతకనాశనం. అందుకే అక్షరములకి అంత శక్తి మహిమ ఉంటే భగవన్ నామముల శక్తి మహిమలు ఇంత అంతని చెప్పతరమా? శివశక్తియుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నాచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి సౌందర్యలహరి అని సాక్షాత్ శ్రీ శంకర భగవత్పాదులు వారే శివునికి శక్తి కలిగింది, శక్తినివ్వగలిగింది ఆయన ఇల్లాలు పార్వతి అని ఉటంకించారు. పార్వతీ శివుని శక్తి, లక్ష్మీ విష్ణుమూర్తికి శక్తి, సరస్వతి బ్రహ్మకి శక్తి. అట్లే భార్య భర్త యొక్క శక్తి. ఆ శక్తి ఉన్నంత కాలమే భగవంతుని ఆటలు సాగేది. అట్లే భార్య ఉన్నంత కాలమే భర్త ఆటలు సాగేది. శక్తి లేనిచో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు. కనుక భగవంతుని నామరూపముల కంటే భగవతి యొక్క నామరూపములు శక్తివంతములు, మహిమోపేతములు. దేవీ నామాను కీర్తనం కలికల్మషనాశనం కూర్మపురాణం. దేవి నామపారాయణ ప్రీత కల్మషనాశిని అనే నామాలతో కీర్తించబడుతుంది. తెలిసి రామచింతనతో నామం చేయుట మనస రామాను చపలాక్ష పేరు కామాదును పోరు వీరు రామాను పరబ్రహ్మం పేరు అని త్యాగరాజస్వామి వారంటే నిజార్థం తెలుసుకుని నామరూపారాయణ చేయమన్నారు. అర్థం తెలియనిచో తప్పుడు అర్థం తగులుతుంటే రావాల్సిన ఫలితం దక్కదు.
ఇతర చింతలు రానియకుండా మనస్సును కేవలం భగవద్ధ్యానంతో ఏకాగ్రతతో నింపనిచోన మనస్సు భగవన్మయం చిన్మయమగును. అప్పుడా భగవంతుడు లేక భగవతి సన్మనుషుల యోగక్షేమముల బాధ్యతను స్వీకరిస్తారు. అప్పుడిక కలతలు మనస్పర్ధలకు తావుండదు. భగవంతుని నిర్లక్ష్యం చేస్తే ఆయన మనల్ని నిర్లక్ష్యం చేస్తాడు. భగవదారాధనకు సులభోపాయం పూజలు, సహస్రనామం, అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణలు విధింపబడినవి. పూర్వం కన్నా నేటి మానవ మేధస్సు మనస్సు నిర్వీర్యమైనవి, బలహీనపడిపోతున్నవి. పూర్వం చదువుకొనుటకు గ్రంథములు లేవు. కేవలం గురు శిష్య పరంపరాగతమైన ధారణ శక్తితో అధ్యయన పఠన పాఠనాదులు సాగేవి. ఇప్పుడు గురు శిష్య సంప్రదాయ మూల్యం ధారణాసక్తి శూన్యమై కనుమరుగైపోతుంది. అందుచే గ్రంథావశ్యకత ఏర్పడింది. శ్రీ విష్ణు శివ లలిత స్తోత్రం మనకు వ్యాఖ్యానాలు పూర్వీకులు శ్రీ శంకరాదులు ప్రసాదించారు. లక్ష్మీ అనగా కేవలం ధనధాన్య సంతాన ధైర్యాది లక్ష్యులకు మాత్రమే కాదు. ధనం అగ్ని ధనం వాయు ధనం సూర్యో ధనం వసుహన. అగ్ని వాయువు సూర్యచంద్రులు తేజస్సు కూడా లక్ష్మి అని వేదశాస్త్రం చెబుతుంది. సూర్యాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మవాపహ, చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మవాపహ. శ్రీష లక్ష్మీ పత్నో, పరమేశ్వరుని భార్యలు ఇరువురు. శ్రీ లక్ష్మి అని శ్రైణా శ్రీ అని ఈశ్వరుని ఆశ్రయించుందు భౌతిక సిరి సంపద శ్రీయగును. సర్వేశ్వరస్యాపి ఈశ్వరస్యాపి లక్ష్యభూతత్వ లక్ష్మి అనగా పరమేశ్వరుని కూడా లక్ష్యభూతమైన వైదిక సంపద వేదలక్ష్మి లక్ష్మి అగును. అట్లే శ్రీ వేణుగోపాలుగా వేదపాల గోపాలు. అట్లే వేణు అంటే వేదమని అర్థం. వేయం నుదతీతి వేణు, వేయం దహతీతి వేద, పాపము దహించు వేణు. వేణు వేద శబ్దములకు అర్థం ఒకటే. జగన్మాత గోమాత అనగా వేదమాత. ఇట్లు సహస్రనామ స్తోత్రంలో అపారమైన వేద రహస్యములు దాగి ఉన్నవి. దాన్ని మరింత ముందుకు మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. జై శ్రీరామ్.